కట్నం ఎదురు కట్నం ఇచ్చిన వల్ల నాకు లగ్నం వేసిర్రే అవ్వా. ఇక తల్లి లేని బిడ్డను మీరు వేసినారా,
తల్లి లేని బిడ్డను మీరు చేసినారా?
తండ్రి లేని బిడ్డను మీరు వేసినారా,
తండ్రి లేని బిడ్డను మీరు చేసినారా?
మీ తవ్వ మీకు మీకు దొరకనే అమ్మో.
మీ తొవ్వ మీకు మీకు దొరికినావా?
ఎవరి చేతులోనా నన్ను పెట్టినారా,
ఎవరి చేతిలోనా నన్ను పెట్టినారా?
ఎవరి చేతులోనా నన్ను పెట్టినారా.
ఎవరి చేతిలోనా నన్ను పెట్టినారా?
అవ్వ నాకు అన్నదమ్ములు ఉన్నా, నీ తోడ పుట్టిన చిన్న బాబులు పెద్ద బాబులున్నా, మా అమ్మ మాకు లేదు మా నాన్న మాకు లేడా అని వాళ్ళ ఇంటికి నేను వెళ్ళిపోతునే అమ్మా. నేను అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని నేను,
అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని నేను,
అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని నేను.
అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని నేను.
అవ్వ నేనెట్ట బతికన్నాని గిడుగువారి ఇళ్ళల్లా ఏడాది కిందనవ్వ రాజవ్వ ప్రాణం వెళ్ళిపోతే గా ముగ్గురు బిడ్డలన్నా బిడ్డలసినట్టు,
ముగ్గురు బిడ్డలన్నా బిడ్డలేసినట్టు,
ముగ్గురు బిడ్డలన్నా బిడ్డలసినట్టు.
ముగ్గురు బిడ్డలన్నా బిడ్డలేసినట్టు.
ఓ బిడ్డ మీరు పుట్టినాడు నాకు ముగ్గురు బిడ్డలు, నా బిడ్డలకు పెళ్ళిళ్ళు కావాలని పళ్ళు పళ్ళు అమ్మినట్టు బిడ్డ ఊరుకొక్కలు ఊరుకొక్కలు ఇచ్చి మీకు పెళ్ళిళ్ళు చేసిన నా బిడ్డలు ఇంటల్లై రాని నేను సంబరపడ్డా బిడ్డ సంతోషపడ్డా.
అరే రే రే, సంబరపడ్డా బిడ్డ సంతోషపడ్డా.
ఓ బిడ్డలార నేను పోతున్నానని ఏడాది కింద రాజవ్వ ప్రాణం వెళ్ళిపోతే గా ముగ్గురు బిడ్డలు అవ్వ ఏ బిడ్డకైనా ఏ కొడుకుకైనా ఆపద చిన్నాడు అవ్వాలి కత్తది కానీ గట్టగాను వచ్చిన్నాడు కన్న తండ్రి ఆలికత్తడు. అవ్వా రాజవ్వ ఎడికి నీ బాగి తీరిపోయిందా, నీ రుణం మాసిపోయిందా అవ్వా. ఇక తెల్లవారినాక ఎవరింటికి అల్లం పోతేవే అవ్వా. తిరుగువారి ఇళ్ళల్లా రాజవ్వ ప్రాణం వెళ్ళిపోతే ముగ్గురు బిడ్డలు, ఇద్దరి కొడుకులు ఇద్దరి కోడళ్ళు ఇద్దరు అల్లుళ్ళు ఎడిసినట్టు ఆడవిల్ల రజనీదేవి అమ్మా ఈ లగ్గం మీద మన్ను వద్దు వద్దనక నాకు లగ్గం వేసిర్రు, మీ తొవ్వ మీకు దొరికిందని ఏడు కమ్మల గుడిసల్లా అవ్వ మీద వాడి అయ్య మీద వాడి ఎడుతంటే ఊకుండా పెట్టేటోళ్ళు ఎవరు? అందుకే అంటారు అవ్వ బలగమన్నం ఉండాలి, అయ్య బలగమన్నం ఉండాలి. నాకు అవ్వ బలగం లేదు, నాకు అయ్య బలగం లేదు, ఎల్ల మా అవ్వయ్య రాదు ఎల్లి పేరు రాని ఏడిసి ఏడిసి తన గుండెకు తాను తాత్పరం తెచ్చుకున్నది.
అచ్చటోళ్ళు పోయేటోళ్ళు అందరూ చూసిండ్రు. అందుకే అంటారు దిక్కులేనోళ్ళకు దేవుడు దిక్కు. పిడుగువారి ఇళ్ళల్లా రాజవ్వ ప్రాణం వెళ్ళిపోయింది. ఏడాది పొద్దు అవుతుంది, ముగ్గురు బిడ్డలు ఏడతారు, ఇద్దరి కొడుకులు ఏడతారు, రాజవ్వ లేచి వస్తాను. ఓ బిడ్డ రజనీదేవి, ఏడ్చిన మీ అవ్వ లేచి రాదు, మీ బాబు లేచి రాడు బిడ్డో, జరుగు జరుగు పక్కకు జరుగు అని కంక బొంగులు పట్టుకొచ్చి భార్య భర్తలు ఇద్దరికి పాడలు కట్టినారు.
మమ్మ అంటిన కుండాగది చచ్చిన పీనగా గది సరకారు.